పెదపూడి మండలం క్యాడర్ సౌలభ్యం కోసం వారి సమస్యల పరిష్కారం కోసం క్యాడర్ చెంతకే వెళ్లాలని స్పష్టం చేసిన ఎమ్మెల్యే నల్లమిల్లి.
పెదపూడి ఎంపీడీఓ కార్యాలయంలో పెదపూడి మండల నాయకులు, కార్యకర్తల, అధికారులతో సమావేశమైన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి మొదట అధికారులను, కార్యకర్తలను సమన్వయం చేసి కార్యకర్తలు చెప్పిన పలు సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేయవలసిందిగా అధికారులకు తగు సూచనలు చేశారు. ఎమ్మెల్యే నల్లమిల్లి అధికారులు వెళ్లిన అనంతరం క్యాడర్తో ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో సమావేశమై గంటకు పైగా వారి సమస్యలను, అభిప్రాయాలను శ్రద్ధగా విన్న నల్లమిల్లి వారికి కూడా తగు సూచనలు చేశారు. గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేయడంపై తగు దిశానిర్దేశం చేశారు. అధికారులు, నాయకులు, కార్యకర్తల మధ్య సమన్వయం తప్పనిసరిగా ఉండాలని కోరారు. ప్రతి నెల 4 మండలాల క్యాడర్ కి ఇదే విధంగా తగు సమయం కేటాయించి క్యాడర్ కి ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
కొంచెం మాట్లాడారండి. అయినా కూడా ఇవన్నీ జరిగాయి. రైతులందరూ కూడా మీటింగ్ పెట్టుకుంటే మొన్న మొన్న కూడా జరిగాయండి. దాని దృష్టి తీసుకొస్తాం రైతులందరూ.
ఇప్పుడు తహసీల్దార్ గారికి చెప్పండి, ఆ సర్వే నెంబర్లు అవి చెప్తే నోట్ చేసుకొని వెరిఫై చేస్తారు. అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి? డిజిటల్ అసిస్టెంట్ ప్రజెన్స్ ఎందుకు అవసరం?
చాలా చోట్ల డిజిటలైజేషన్ ప్రమోట్ నుంచి వెళ్ళిపోయారండి.
అవును, ఇన్యాక్టివ్ అయిపోయింది
డిజిటలైజేషన్ ఆల్రెడీ ఆ సచివాలయం ఎవరో ఒకరు ఉపయోగించుకుంటున్నారండి.
కాదు, అది వేరే వాడికి ఇస్తున్నారు కదా డ్యూటీ.
ఇస్తాం.
ఏమంటే డిప్యూటీ ఎంపీడీ గారు
దాంట్లో వెల్ఫేర్ అసిస్టెంట్ చేస్తారు సార్ డిజిటల్ అసిస్టెంట్ మరి అక్కడ పోస్ట్ లేదు.
మరి చేస్తారు సార్. ఇప్పుడు మీరు చెప్పేది ఒకటి చెప్తున్నారు, మళ్ళీ కాదంటారు. క్లారిటీ ఫస్ట్ మీకు కావాలి. సరే, సర్వర్ పనిచేయట్లేదు అనేది మెయిన్ ప్రాబ్లము, అది సరి చేయాల్సి మనం. అంతేగాని డిజిటల్ అసిస్టెంట్ లేరు, వెల్ఫేర్ అసిస్టెంట్ లేరు, ఆ సబ్జెక్ట్ మనకు వద్దు. ఎవరో ఒకరు చేస్తున్నారు కదా పని, వాళ్ళ చేత చేయించుకోండి. చెప్పారు కదా, అట్లాంటివి కార్యకర్తలకు సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే సాయిపురం గ్రామం నుంచి జనసేన వాళ్ళే చెప్పారు. అలాగే ఏదైనా ఉంటే ఒకసారి అందరూ మాట్లాడుకుందాం. ఒకవేళ ఇలా కాదు, ఏమో కొన్ని సమస్యలు కొన్ని గ్రామాలకు సంబంధించిన సమస్యలు విడివిడిగా మాట్లాడాలి అంటే విడివిడిగా మాట్లాడదాం, లేదు సామూహికంగా మాట్లాడుకుందాం పర్వాలేదంటే సామూహికంగా మాట్లాడండి.
ఎంప్లాయీస్ ఇబ్బంది ఏం లేదు సార్. మాకు విఆర్ఓలు ఇబ్బంది ఒకటి ఉంది సార్. బాగా పెద్ద విలేజ్, 4 సచివాలయ విలేజ్. ఆల్రెడీ ఎంఆర్ఓ దృష్టికి తీసుకొచ్చాను సార్. విఆర్ఓ ఒకళ్ళే పని చేస్తారు, ఇంకొక ఆయన అసలు పని చేయట్లేదు. మిగతా ఇద్దరిని డిప్యుటేషన్ మీద వేరే దిక్కున వర్క్ చేస్తారు. అదొకటే మెయిన్ కంప్లైంట్ ఉంది సార్. అది ఆల్రెడీ 6 మంత్స్ నుంచి కూడా నేను ఫాలోఅప్ చేస్తాను సార్. అదిగో ఇదిగో అంటున్నారండి.
నేను డిఆర్ఓకి నేను మాట్లాడతాను. ఎక్కడైనా ప్రభుత్వ ఉద్యోగమే కదండి. మీరు ఒక డేట్ పెట్టండి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈయన కూడా రమ్మంటారు. అసలు కారకులను ఐడెంటిఫై చేసి కారకుల చేత చేయించడం మానేసి వాళ్ళేమో పొల్యూట్ చేస్తుంటే మనమేమో బాగు చేసుకుంటూ వెళ్తుంటే దీనికి ఒక అన్ఎండింగ్ ప్రాసెస్. చేపల చెరువులోని వాళ్ళకి బాగా చాలా ఎక్కువైపోయింది. అటు ఎలక్ట్రికల్ వాళ్ళని టార్గెట్ చేసేయటమే, ఇటు పంట కాలువలని టార్గెట్ చేయటమే. మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈయన కూడా రమ్మంటాను. మొత్తం ఉంటే పెనలైజ్ చేసేయండి మొత్తం అంతా. అయినా వాళ్ళ పొల్యూటెడ్ వాటర్ కెనాల్లోకి వస్తే ఇమీడియట్గా బ్లాక్ చేయించండి. Not allowed. అది పొల్యూటెడ్ వాటర్ ఎలాగ అలౌ చేస్తాం? నేను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా పిలుస్తాను అప్పుడు, కానీ ఇది సమస్యకు పరిష్కారం ఆల్రెడీ చేయాల్సిన పని లేదు.
జనసేన సార్, జనసేన చెప్పు.
ముందు ఆ ప్రాబ్లం ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేయండి.
10:30కి పెట్టుకోవాలండి.
లేదు లేదు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ కూడా చెప్తాను రమ్మా.
స్టేట్ వైజ్ ప్రోగ్రామ్ రేపు మరి, అందుకే మనం మూడు పార్టీలు ఎందుకు?
ఓకే.
సార్, అదే వైసీపీ గవర్నమెంట్ వేసిన పైప్ లైన్ అది. ప్రతి 15 రోజులకు నెల రోజులకు ఒకసారి అయిపోతుందండి, అదే లీక్ అయిపోతుందండి. అది మనం కంప్లైంట్ చేయించడం, మళ్ళీ నెల రోజులు పని చేయడం అది జరుగుతుంది. మాకు ఏమైనా పెదపూడి వాటర్ ఏమైనా ఇప్పిస్తే బాగుంటుంది. పైప్ లైన్ కూడా మా ఊరి నుంచి వెళ్ళిందండి, అది పెదపూడిది. అది వాటర్ ఇస్తే బాగుంటుంది.
మన ఆఫీస్ జంక్షన్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు సార్.
కానీ కూటమి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలండి.
సరే సార్. సరే.
మా గ్రామంలో
రేపు మధ్యాహ్నం చూడు వస్తాను.
విద్యుత్ కొరత, ట్రాన్స్ఫారమ్స్ ఎక్కువగా అయిపోయి సరిపోవట్లేదు. అదే తర్వాత ఈ నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారండి. ఆయన కొంచెం కాలువల దగ్గర ఇబ్బంది ఉందట, వాటి గురించి కూడా చెప్తా అని అంటున్నారు. ఏటవతల పంట కాలువ కానండి, మురికి కాలువ కానీ ఇంచుమించుగా 10 సంవత్సరాల నుంచి తవ్వు లేక చాలా ఇబ్బందిగా ఉందండి.
రేపు స్వామి గృహప్రవేశం పెట్టారు, 10:30కి పెట్టుకోవాలి.
గారు వచ్చారా?
పెట్టుకోవాలండి, 10:30కి పెట్టుకోవాలి. స్వామి గృహప్రవేశం
అది కొంచెం మాకు క్లీన్ చేయవలసిన అవసరం ఎంతనా రైతులకి.
ఉదయం 10:30.
ఒక వర్షం కురిస్తే చాలండి, మొత్తం మునిగిపోతున్నాయి.
స్టార్ట్ చేయడం జరిగింది. ఎందువల్లంటే ప్రభుత్వ కార్యక్రమాలు ఎక్కువగా ఉండడం, పార్టీ తరఫున కార్యక్రమాలు ఎక్కువగా ఉండడం, లేదా ఇతర కార్యక్రమాల వల్ల మరి కార్యకర్తలకి పెద్దగా సమయం కేటాయించలేని పరిస్థితి వచ్చింది అనేది కొంతమంది కార్యకర్తలు ఎక్స్ప్రెస్ చేస్తున్నారనేది తెలిసింది. అందువలన ఒకరు 20 రోజులకు ఒకసారి కానీ నెల రోజులకు ఒకసారి కానీ ఒక్కొక్క మండలంలో కార్యకర్తలు నాయకులతో అధికారులను సమన్వయం చేసి గ్రామాల వారీగా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యలకి పరిష్కారం చూపే దిశగా ముందుకెళ్ళడం, అదేవిధంగా అధికారులతో అయిపోయిన తర్వాత కార్యకర్తలతో కూడా కూర్చుని కూటమికి సంబంధించిన విషయాలు కానీ పార్టీలకు సంబంధించిన విషయాలు కానీ ఏదైనా ఉంటే ఆ సమస్యలు కూడా చర్చించుకోవాలి అనేది ఒక నిర్ణయం తీసుకోవడం. ఇప్పటికే రంగంపేటలో ఎక్కువలో ఈ కార్యక్రమం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేదిక పైన ఉన్న కూటమి పెద్దలందరికీ, వేదిక ముందున్న కూటమి నాయకులందరికీ, మండల స్థాయి అధికారులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు గ్రామాల వారీగా పిలుస్తారు. ఇక్కడ కొద్దిగా ఖాళీ పెడితే గ్రామాల వారీగా నాయకులు వచ్చి ఆ గ్రామానికి సంబంధించిన సమస్య లేకపోతే అక్కడ ఖాళీ పెట్టినా సరే గ్రామాల వారీగా నాయకులందరూ వచ్చిన తర్వాత గ్రామానికి సంబంధించిన సమస్యని ఏదైనా తెలియజేస్తే అధికారులు దానికి సంబంధించిన పరిష్కారం వెంటనే అయ్యేదంటే చూపించి మీరు చేసుకోండి. అందరూ చూపించడం కానీ లేని పక్షంలో దాన్ని నోట్ చేసుకుని తర్వాత పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్ళడం కానీ జరుగుతుంది. అందుకోసం మార్కెట్ కమిటీ చైర్మన్ గారిని అడిగేది గ్రామాల వారీగా పిలవమని అడుగుతున్నా. గ్రామాలకు సంబంధించిన సమస్య మాత్రమే అధికారులతో మాట్లాడతాం, పార్టీలకు సంబంధించిన సమస్యలు తర్వాత మాట్లాడుకుంటాం. అది ఒకసారి క్లారిటీగా మీరు ఆలోచన చేసుకుని వరుసగా గ్రామాల వారీగా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన పెదపూడి మండలంలో ప్రజల కోసం నల్లమిల్లి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు, మన అనపర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, వేదికను అలంకరించిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఉద్యోగస్తులందరికీ, పాత్రికేయుల మిత్రులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. సార్ 2014లో గెలిచిన వెంటనే కూడా ప్రజలందరూ మనందరికీ ఓటేసి గెలిపించారు. ప్రజలను మనం కలవాలనే ఉద్దేశంతో మన ఇంటికి మన ఎమ్మెల్యే ప్రోగ్రాం పెట్టడం ఫస్ట్ టైం ఆయనే మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా గెలిచిన వెంటనే కూడా ప్రజలు కలవాలని ఎవరు అనుకోరు. కాకపోతే గెలిచిన వెంటనే కూడా మన ఇంటికి మన ఎమ్మెల్యే అని ప్రోగ్రాం పెట్టి ప్రతి ఇంటిని కూడా టచ్ చేసి ఏమైనా సమస్యలు ఉన్నాయన్న అధికారుల్ని కూడా తీసుకువెళ్ళి కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించడం, ఏదైతే అధికారులకి విన్నవించిన సమస్యలు కూడా వెంటనే పరిష్కారం చేసేలా చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు మన ఎమ్మెల్యే గారు మళ్ళీ మన ఉద్యోగస్తులకి అలాగే నాయకులకి కూడా సమన్వయపరచాలి, ఏ గ్రామంలో ఉండే సమస్యలు వారి ద్వారా తీర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి నాయకులను పిలవడం జరుగుతుంది. నాయకులు గ్రామంలో ఉండే సమస్యలు ఏమైనా ఉంటే ఇక్కడ అధికారులు మీకు సంబంధించిన సమస్య పరిష్కారం అధికారులు చెప్తారు కాబట్టి అధికారులు ఉన్నారు, మన గౌరవ శాసనసభ్యులు ఉన్నారు. కాబట్టి ముందుగా రామేశ్వరం గ్రామం నుంచి నాయకులు అందరూ వచ్చి వారి గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే చెప్పవలసిందిగా కోరుతున్నామండి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.